ఇక ఏపీ విద్యాశాఖ కమిషనర్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా టెన్షన్తో చాలా నర్వస్గా ఉండారు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సంవత్సరం మనకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఈ మంచి రిజల్ట్ సాధించిన పిల్లలకి అందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి రిజల్ట్ సాధించడానికి దాని వెనకాల కష్టపడిన పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అండ్ టీచర్స్ అందరికీ కూడా we are appreciating all of them for their best efforts and getting good results. At the same time, those who could not succeed, అంటే పరీక్షలో మంచి మార్కు రాని పిల్లలు, ఫెయిల్ అయిన పోయిన పిల్లలు ఏమాత్రం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఏమాత్రం దాని వలన అంటే పరీక్ష నేను ఫెయిల్ అయిపోయిందని చెప్పి they should not feel depressed. ఇది జస్ట్ కేవలం ఒక జీవితంలో ఉన్న ఒక చిన్న స్టెప్ మాత్రమే. ఇది ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయిందంత మాత్రం లైఫ్లో ఫెయిల్ అయిందని లేదు. అలాంటి ఎవరు భావించకూడదు. నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ కూడా అలాంటి ఫెయిల్ అయిన పిల్లలకి ధైర్యం ఇవ్వాలి తప్ప వాళ్ళని మళ్ళీ అంటే వాళ్ళతో నెగటివ్గా మాట్లాడి వాళ్ళకు ఏదో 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 తప్పు జరిగిపోయింది అని రకంగా కాకుండా వాళ్ళని ఎందుకు తప్పు జరిగిందని కరెక్ట్గా విశ్లేషించి మళ్ళీ నెక్స్ట్ సప్లిమెంటరీ పరీక్షలో మళ్ళీ రాసి పాస్ అయ్యేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. మనకి తెలుసు పరీక్షలు అనేది ఇప్పుడు కూడా మన సిస్టంలో పబ్లిక్ ఎగ్జామ్స్ అనేది చాలా టెన్షన్తో కూడుకున్నది. కానీ అది మారాల్సిన అవసరం ఉంది. పరీక్షలు చాలా అవసరం, కానీ ఒక పరీక్ష మాత్రం కాదు లైఫ్లో సక్సెస్కి. అంటే what you call, that not the only measure. అంటే సక్సెస్ అనేది కేవలం ఒక పరీక్షలో ఫెయిల్ పాస్ మాత్రం కాదు. ఆ భావనతో మనం ఫెయిల్ అయిన పిల్లల్ని నెగిటివ్గా చూసుకోవడము, చిన్న చూపు చూసుకోవడము, ఏదో పాస్ అయిన వాళ్ళని మరి పెద్దగా అలా చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మీకు అందరికీ కూడా తెలుసు, ఈ రిజల్ట్స్ ఆధారితంగా ర్యాంక్ ప్రకటించడం కానీ, ఈ ర్యాంక్ ఆధారితంగా పబ్లిసిటీ ఇవ్వడం కానీ చేయకూడదని చట్టం మనకు ఉంది. 2022లో కూడా ఆ చట్టాన్ని సవరించడం కూడా జరిగింది. మీకు అందరికీ తెలుసు, అది అందరికీ రిమైండ్ చేస్తున్నాను నేను అది కూడా. So don't exaggerate these things. Similarly, those who have not succeeded in the exam also వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంది. మనకు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్కూల్స్లో మీకు తెలుసు, lot of remedial classes were taken by the teachers. అది పీరియాడిక్గా జరిగిన అసెస్మెంట్ ఆధారంగా ఎవరైతే పిల్లలు కొద్దిగా వెనకబడి ఉన్నారో వాళ్ళకి రెమెడియల్ క్లాసెస్, లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ కోసం క్లాసెస్ పెట్టడం జరిగింది. ఆ రకంగా ఎవరైతే కొద్దిగా వీక్గా ఉన్నారో వాళ్ళని మనం గుర్తించి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళకి మంచి శిక్షణ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పాస్ అవుతారనే దానికి ఒక నిదర్శనం అది. సో ఆ రకంగా మీరు ఇది పాజిటివ్గా చూసుకోవాలి, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ప్రశ్నలు అడిగే కంటే ముందు నా ఒక రిక్వెస్ట్ ఉంది మీకు అందరికీ. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి దయచేసి కేవలం ఈ ఎస్ఎస్సి పరీక్షలకు సంబంధించిన అంశాలకి మాత్రం పరిమితం చేయండి. మీ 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 యొక్క ప్రశ్నలు వేరే జర్నలిస్టిక్గా పొలిటికల్ యాంగిల్తో ఉన్న ప్రశ్నలు ఏమి దయచేసి అడగకండి అని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.